अनवाटड ब्लॅडन सो न मेझन ग्रोथ अवाडच एक्स्ट्रा ग्रोथ सर न्यू बॅस्टिरियन जनरल सो अपडेस्टियला रदिन अनेक फिरली होतो सो रेटिला फूल रेटिने बीटॅच सो मला ऐडे इथे एफीआर इमिडट जानु भन्दा सारै राख्नुहोस् बुद्धि भइबस जति यही गरिबरा ఆరోగ్య గురించి మీకు ఇక్కడ ఏంటంటే బేబీ ఏదైనా బేబీకి సమస్య ఉన్న బేబీస్ వస్తే ఆ బేబీ బేబీకి నార్మల్ రెడ్డి బాగానే ఉంది ఇలా ఉండడానికి ఏంటంటే బేబీ నెలలు నిండి పుట్టి ఉండొచ్చు లేదంటే రెండున్నర కిలో వీళ్ళు ఏంటంటే బేబీ కొంచెం ఎర్ర పొన్ ఇక్కడ జస్ట్ స్క్రీనింగ్ తీపి అటువంటి బేబీస్ కి నైట్ గాని మంత్ డౌట్ లేకన మళ్ళీ ఇక్కడే కార్పొరా పర్నర్తా చెక్ ఉండి బడే ఉండి ఆ అయితే ఐ అయితే చేయించాలి తర్వాత టెస్టింగ్ కూడా అన్ని అన్ని ఉన్నాయి జస్ట్ ఒక చిన్న స్టేజ్ లేదో ఒక ఛానల్ ఛాన్స్ సో నా పేరు బాలకృష్ణ పుష్పగిరి వెట్టు రెట్టినలో ఆప్రమేటరీ హెడ్ అనమాట ఓకే సో పుష్పగిరి కంట ఆసుపత్రి అండ్ ఆర్బీఎస్కే అండ్ డిఐసి ద్వారా పుట్టిన ఎవరైతే తొమ్మిది నెలల కంటే తొందరగా పుడతారో వాళ్ళకేమవుతుందంటే కొంతమందిలో ఎటనోబ ప్రీమిర్చెట్ అనేది ప్రాబ్లం కంటిలో నరంలో ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి మనం ఇనిషియేట్గా టైమ్లీ స్క్రీనింగ్ అంటారన్నమాట ఎవరైతే తొమ్మిది నెలల కంటే తక్కువ పుట్టింటారో వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేసిన ప్రతి ఒక్క బేబీకి ఎగ్జామినేషన్ చేయడం వల్ల కంటిలో ఉన్న ప్రాబ్లం ఏందో మనం గ్రహించగలుగుతాం ఈ ప్రాబ్లం ఎవరినైతే గ్రహి గ్రహిస్తామో ఆ ప్రాబ్లం ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ అనేది అవసరం ఉండదు దాంట్లో కొంతమందికి మాత్రమే ట్రీట్మెంట్ అవుతుంది బట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి బేబీని మనం ఐడెంటిఫై చేయడం వల్ల ఫర్దర్గా వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఎలా ఉందో కంటి నరంలో డెవలప్మెంట్ ఎలా ఉందో మనం ప్రతి ఒక్క బేబీకి ఆన్ టైంలో మనం స్క్రీన్ చేయాలి సో స్క్రీన్ చేసిన ప్రతి ఒక్క బేబీకి కొంతమందిలో ప్రాబ్లం అవసరం పడితే మనం దానికి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది దీంట్లో ఏమవుతుందంటే కొంతమంది మన కంట్లో త్రీ జోన్స్గా డివైడ్ చేస్తాం అనమాట ఈచ్ జోన్లో ఏ విధంగా డెవలప్మెంట్ అయిందో అండ్ స్టేజెస్ ఉంటుంది సో స్టేజెస్ అయిన ఉన్న ప్రతి ఒక్క బేబీకి ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు సో జనరల్గా బయట ప్రతి ఒక్కరికి అవగాహన ఏదంటే పుట్టిన పిల్లల్లో తక్కువ ప్రిమచ్యూరిటీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ చేస్తారు అని చాలామంది చెప్పుకుంటారు కానీ ప్రతి ఒక్క బేబీకి ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు బట్ ఇమేజెస్ వాళ్ళ రెటిన్ ఒక డెవలప్మెంట్ అనేది ఎలా ఉందో మనం ఐడెంటిఫై చేసుకుంటే సరిపోతుంది అబ్నార్మల్గా ఉన్న బేబీస్కి మాత్రము ఆన్ టైంలో ట్రీట్మెంట్ చేయడం వల్ల చూప్ అనేది మనం కాపాడుకోగలుగుతాం అన్నమాట జనరల్గా ఎవరైతే ముప్పై ఎనిమిది వారాల కంటే తక్కువ పుడతారో వాళ్ళని మనం ఐడెంటిఫైషన్ చేసిన తర్వాత మనం ఆన్ టైంలో స్క్రీన్ చేయాలి ముప్పై ఎనిమిది వారాల కంటే డెస్టినేషన్ ఏజ్ అంటాం అనమాట అదేవిధంగా కొంతమందికి ఇరవై గెస్టేషన్ ఏజ్ థర్టీ సిక్స్ వీక్స్ ఉన్నా కూడా వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఫోర్ వీక్స్ టైం పడుతుంది సో మనం ఆన్ టైంలో స్క్రీన్ చేయడం వల్ల మనం రెటినా అనేది చూపు కాపాడుకోగలుగుతాం మనం అదేవిధంగా కొంతమందికి నార్మల్ గెస్ ఏజ్ ఉన్నా కూడా థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ టూ వీక్స్ ఉన్నా కూడా కంట్లో నరములు అనేది కొంతమందికి ఇబ్బంది అవుతుంది ఓకే ఎవరికైతే ఆక్సిజన్ అంటే ఆరోగ్యపర ఆరోగ్య రీత్యా ఎవరికైతే కొన్ని ఆక్సిజన్ సప్లై కానీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కానీ ఎవరికైతే ఇస్తారో కొంతమందిలో నరంలో ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి సరైన టైంలో మనం హాస్పిటల్ రిఫర్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకి చూపు అనేది మనం కాపాడుకోగలుగుతాం వరకు దగ్గర దగ్గర రెండు వందల మందికి స్క్రీన్ చేస్తామనుకోండి దాంట్లో కొంత ఒక ముప్పై శాతం మంది ఇరవై శాతం మంది బేబీస్కి మాత్రమే మనం ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం పడుతుంది ప్రతి ఒక్క రిమైనింగ్ ప్రతి ఒక్క బేబీకి ఆన్ టైంలో స్క్రీన్ చేయడం వల్ల ప్రజెంట్ యొక్క బేబీ స్టేటస్ తెలుస్తుంది ఫర్దర్గా వాళ్ళు ఎప్పుడు రివ్యూ రావాలో మనం చెప్పగలుగుతాం వచ్చిన ప్రతి ఒక్క బేబీకి నార్మల్ రెట డెవలప్మెంట్ అయ్యేంత వరకు బేబీని ట్రాక్లో ఉంచుతాం అనమాట దాని తర్వాత కూడా డెవలప్మెంట్ అయిన వ్యాస్లర్ కంప్లీట్గా డెవలప్ అయిన తర్వాత కూడా మనం ఎయిటీన్ ఇయర్స్ వరకు ఫాలోఅప్ చేస్తే ఫర్దర్గా ఏమన్నా ప్రాబ్లం రాకుండా చూసుకోబోతాము కొంతమందికి రిఫ్రాక్టివర్ అంటాము ఓకే అంటే షార్ట్ స్టైట్నెస్ అట్లా అంటాము కొంతమందికి ఆమ్లోపియా ఉంటుంది కొంతమంది కంప్లీట్గా విజన్ డెవలప్మెంట్ కానప్పుడు కొన్ని పరికరాల ద్వారా లో విజన్ క్యాటగిరీస్ చేస్తామన్నమాట దాంట్లో బేబీ యొక్క ఏదైతే బేబీ యొక్క డెవలప్మెంట్ ఉందో తాను ఇచ్చ వాళ్ళ ఇచ్చగా వాళ్ళు పని చేసుకునే విధంగా మనం లో విజన్ దానికి ట్రీట్మెంట్ ఇస్తాము టూ నుంచి ట్వంటీ త్రీ ఇయర్లో మాత్రము ఒక అరౌండ్ థర్టీ బే థర్టీ బేబీస్ మనం ఐడెంటిఫై చేస్తామన్నమాట ఓకే సో ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ఒక ట్వంటీ ఎయిట్ బీబీస్ అరౌండ్ ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రీట్మెంట్ చేస్తాము ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా బేబీని ఫాలోఅప్ చేస్తూ ఉండాలి సో కుదిరితే పుష్పగిరి పెట్టాలి రావాలి వాళ్ళు ఒకవేళ రాలేకపోతే ఇక్కడున్న డీఏసీలో అన్ని పరికరాలతో ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వాళ్ళని బేబీ ట్రాక్లో ఉంచుకుంటాం ఇన్కేస్ వాళ్ళకి కళ్ళద్దాలు అవసరమైతే కళ్ళద్దాలు ఇవ్వడం కానీ ఫర్దర్ ఏదైనా డెవలప్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం కానీ అట్లా అవుతుంది ఆయన డాక్టర్ శ్రీనివాస్రెడ్డి పిడియాట్రిషన్ పొద్దుటూరు అండి ఈరోజు ఆర్ఓపి ప్రోగ్రామ్ కనెక్ట్ కండక్ట్ చేశాము ఆల్ స్టాఫ్ నర్సెస్ డాక్టర్స్ పిఎస్సి యూపీఎస్సి అందరు అందరి డాక్టర్స్ను ఇక్కడ గ్యాదర్ చేసేసి టోటల్గా ఆర్ఓపి గురించి ఎవ్రీ పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి నియర్ టు వాళ్ళకి దగ్గరలో ఏదన్నా కేసెస్ అబ్నామల్గా కానీ లైక్ ప్రీ డెలివరీస్ ఏమన్నా అయ్యి ఉండి ఫ్రీటమ్ డెలివరీస్ అయ్యి ఉండి ఒకవేళ కానీ వాళ్ళు హోమ్ హోమ్ డెలివరీస్ అయినా లేకపోతే అక్కడే ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ లైక్ పీఎస్సీలు ఏదైనా డెలివరీ అయినా కానీ ప్రీ డెలివరీస్ని ఇమీడియట్లీ రెఫర్ టు డిహె అదే డిస్టిక్ హాస్పిటల్ లేకపోతే డిఐసి ఇక్కడికైనా రెఫర్ చేసి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్ని ఎక్విప్మెంట్స్ ఉండడం వల్ల ఎవ్రీ పేషెంట్ను చెక్ చెక్ చేసి అందులో ఏదైనా అబ్నామాలిటీస్ ఉంటే వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసి ఒకవేళ దాంట్లో ఏదన్నా స్టేజెస్ అబ్నా అబ్నామల్ డిపెండ్స్ ఆన్ స్టేజెస్ ఆఫ్ ద అబ్నామాలిటీస్ని బట్టి వాళ్ళని ఇక్కడనే ట్రీట్ చేయొచ్చినా లేదంటే ఫర్దర్గా ఎక్కడికైనా రెఫర్ చేసి ఎక్కడ చేయొచ్చినా దీన్ని బట్టి ట్రాక్ చేస్తూ ఉంటాం పేషెంట్స్ను సో ఏ పేషెంట్ ఏ బేబీ కూడా అబ్నామా అబ్నామాలిటీస్తో ఉండకూడదు అనేది మెయిన్ ఎయిమ్ ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఎయిమ్ సో సారీ సో ఇది మెయిన్గా ఎవరెవరికి వస్తుందంటే ప్రీటమ్ బేబీస్ ప్రీటమ్ ఎక్స్ట్రీమ్ ప్రీటమ్ బేబీస్కి చాలా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది లైక్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ టూ టూ థౌసండ్ గ్రామ్స్ అలా ఉన్న బేబీస్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది సో ఆ బేబీస్ కంపల్సరీగా వచ్చి ఖచ్చితంగా చేయించుకోవాలి మా ప్రొద్దుటూర్లో ఎలా ఉంటుందంటే ఎవ్రీ ట్యూస్డే ట్యూస్డే స్క్రీనింగ్ చేస్తూ ఉంటాం అన్నమాట ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ ఎవ్రీ వీక్లీ అట్లీస్ట్ ట్వంటీ టు థర్టీ మెంబర్స్ స్క్రీన్ చేస్తే అందులో ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ డిటెక్ట్ చేసిన వెంటనే వాళ్ళను టైప్ ఆఫ్ స్టేజ్ ఆఫ్ అబ్నామాలిటీస్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ జరిపి విత్ ఇన్ మంత్ లోపలే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ వాళ్ళు ట్రాక్ చేసి ఫాలో అప్ చేస్తూ ఉంటాం ఈ మంచి సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సి మేము కోరుతున్నాం ఆ సైనింగ్స్